సరే తను స్లిప్పర్ సెలెక్ట్ చేసుకుంటా ఉంది. నేను షాప్ అతనితో మాట్లాడుతూ ఉంటే నాకు పర్ ఇయర్ మొత్తానికి I think 1.5 అంటే ₹1,50,000 బిజినెస్ అతనితో నాకు అగ్రిమెంట్ అయిపోయింది ఆ 10 మినిట్స్ గ్యాప్ లో.
ఓకే అండి. ఓకే. Okay.
తను Hooponopono చేసింది madam.
Oh, look at that. Amazing, amazing, amazing. Look at that. It's so simple కదా! Life is so simple. Life is so
చాలా. ఇంకా అసలు మిరాక్యులస్ థింగ్ ఏంటంటే మ్యామ్,
నాకు డైజెషన్ ప్రాబ్లం ఉంది, అది క్లియర్ అయిపోయింది.
Look at that. Amazing, amazing.
అది చేసిన తర్వాత మేము ఓన్ హౌస్ కొనుక్కున్నాం.
Look at that. Amazing. Yes, అండి. I'm sorry. Please forgive it.
I'm sorry, please forgive me, thank you, love you ma'am.
You so
అమ్మా ఒక రిజల్ట్ చిన్నదే, బట్ అది నేను చేసింది కాదు, నా వైఫ్ చేసింది.
very nice.
యాక్చువల్గా ఈరోజు ఈవినింగ్ మేబీ 4:35 ఆ టైంలో నేను వూంబ్ క్లాస్ ఓరియంటేషన్ నిన్న సగం చూసాను, ఈరోజు చూస్తా కూర్చున్నాను నేను. తను ఏమనిందంటే బ్యాంక్కి వెళ్దాం అంది.
So
బ్యాంక్కి ఈ రోజు రమ్మన్నారు కదా, వెళ్దాము, బ్యాంక్ వర్క్ ఏదో ఉంది కంప్లీట్ చేసుకొచ్చేద్దాము అని చెప్పేసి అంటే నాకు కాన్షియస్ యాక్సెప్ట్ చేయట్లా, నాకు ఈ క్లాస్ కావాలి నేను రాను.
okay.
బట్ తను అంది వెళ్దామంది. సరే నువ్వు ఒక 5 మినిట్స్ వెయిట్ చేయని చెప్పేసి అన్న. మరి తను Hooponopono చేసిందో ఏం చేసిందో తెలియదు నాకు. సరే పద వెళ్దామని చెప్పేసి నేనే తీసుకెళ్ళాను.
చేస్తున్నారు. కాదు పెద్దిరాజు గారు, మీకు ఒకటి క్వశ్చన్ అడుగుతున్నా మధ్యలో, సారీ టు ఇంటరప్ట్ you. Me wife ఈసారి మీ ఇండియా వచ్చినప్పుడు కర్ర తీసుకొని కొట్టరు కదా? ఏమిటి మా హస్బెండ్ కూర్చోబెడతారు.
అసలు యాక్చువల్ గా తనకు కావాల్సిందే నేను తన మాట విన్ను అని చెప్పి ఇప్పుడు ఈ Hooponopono ఆయుధాన్ని బాగా వాడుతుంది.
అన్నీ వింటున్నారు.
సరే మ్యాజిక్ ఏంటంటే అమ్మా, బ్యాంక్ వెళ్ళాము, షటర్స్ క్లోజ్ చేసి ఉన్నాయి, 2 షటర్స్ క్లోజ్ చేసేసి ఉన్నాయి. నేనేం చేశానంటే షటర్స్ క్లోజ్ చేసి ఉన్నాయి, వాళ్ళు చైన్ ఇట్లా వేసేసి ఉన్నారు, లోపల వాళ్ళ ఎంప్లాయీస్ వర్క్ చేసుకుంటా ఉన్నారు. సుబ్బా ఇట్లా క్లోజ్ అయిపోయింది మనం వెళ్ళిపోదాం ఇంకా అని చెప్పేసి నేను అన్నా. అని దగ్గరికి వెళ్ళి చూశాను, వాళ్ళంతా లోపల వర్క్ చేసుకుంటా ఉన్నారు. నేను వెనక్కి తిరిగి నా వైఫ్ ఏమనిందంటే పిలుస్తున్నారండి వాళ్ళు అంది. అని నేను అంటే రండి సార్ అని చెప్పేసి పిలిచారు వాళ్ళు. సరే ఆ షట్టర్ నేను కొద్దిగా ఇట్లా వైట్ చేసి లోపలికి వెళ్తే ఒక 2 మినిట్స్లో నా వర్క్ ఫినిష్ చేసేసారు.
Wow! Very nice. Wow!
సరే వర్క్ అయిపోయింది, బయటకు వచ్చిన తర్వాత నా వైఫ్ ఏమనిందంటే మీకు విషయం చెప్పనా అంది. నేను చెప్పన్నా, నేను బ్యాంక్కి Hooponopono చేశాను అంది.
మీకు కూడా చేసేసారేమో అడిగారా?
సరే, అక్కడి నుంచి ఏమైందంటే స్లిప్పర్స్ కొనుక్కోవడానికి వెళ్దామని చెప్పేసి అంటే, సరే స్లిప్పర్స్ తీసుకోవడానికి తీసుకెళ్ళా. ఆ షాప్ అతను నాకు ఓల్డ్ కస్టమర్, ఒక 10 ఇయర్స్ బ్యాక్ నా ఓల్డ్ కస్టమర్. సరే తను స్లిప్పర్ సెలెక్ట్ చేసుకుంటా ఉంది. నేను షాప్ అతనితో మాట్లాడుతూ ఉంటే నాకు పర్ ఇయర్ మొత్తానికి I think 1.5 అంటే ₹1,50,000 బిజినెస్ అతనితో నాకు అగ్రిమెంట్ అయిపోయింది ఆ 10 మినిట్స్ గ్యాప్ లో.
ఓకే అండి. Okay.
తను Hooponopono చేసింది madam.
Okay. Oh, look at that. Amazing, amazing, amazing. Look at that. It's so simple కదా! Life is so simple. Life is so
చాలా. ఇంకా అసలు మిరాక్యులస్ థింగ్ ఏంటంటే మ్యామ్, తన కాలుకి ఉన్న పెయిన్ వెరీ డ్రాస్టిక్ పెయిన్, చాలా పెయిన్ ఫేస్ చేస్తా ఉంటుంది తను.
Right.
మీరు నిన్న EFT tapping చేయించారు పెయిన్ కి, మొన్న క్లాస్ లో EFT tapping చేయించారు.
Right. Health class.
అది యాక్చువల్గా నేను అన్నా, సుభా ఒక పని చేయి నువ్వు, ఇది విను, నువ్వు మార్నింగ్ కాసేపు విను అని చెప్పేసి ఒకసారి చూసి మేడం చూసి ఎట్లా చేస్తున్నారు ప్రాక్టీస్ చేయాలి.
ఓకే అండి.
సో చేసేసింది. చేసిన తర్వాత it's pain gone. పొద్దున్న మంచం మీద నుంచి కాలు కింద పెట్టడానికి తను సఫర్ అయ్యింది పాపం. EFT tapping చేసి పెయిన్ పోయింది. మళ్ళీ ఈవినింగ్ అయ్యేటప్పటికి మళ్ళీ కొద్దిగా పెయిన్ వస్తా ఉందండి. నేను అన్నా, సుభా నువ్వు ఎన్నో సంవత్సరాలుగా తీసుకొచ్చి పెట్టినట్టున్నావు ఆ ఎమోషనల్ బ్లాకేజెస్ అన్ని.
చేసేసి అది బాబు చేసుకోవాలి.
సి అది నువ్వు చేస్తూనే ఉండాలి, పోతూనే ఉంటుంది, అది వస్తూనే ఉంటుంది.
11 రోజులు కనీసం 11 to 11 days అన్నా చేసుకోవాలండి. కంటిన్యూస్‌గా.
చెప్పాను మ్యామ్, చెప్పాను.
ఆ! హ్మ్.
తనకేంటంటే ఎలాంటి కాన్ఫిడెన్స్ అంటే, నాకు తెలిసి అది పూజలు అవి ఎక్కువగా చేసేది, దానికంటే ఎక్కువ నమ్మకం వచ్చేసింది Hooponopono ఇట్లా చేసుకోవాలి అని, అంత కాన్ఫిడెన్స్ వచ్చింది తనకి.
ఆ! అమేజింగ్.
ఇదంతా మీరు అంటే దాన్ని ఎట్లా చెప్పాలంటే మేము స్పూన్ ఫీడింగ్ ఇచ్చేసారు మాకు.
<laughs>
అది చిన్న పిల్లలకి భోజనం పెడతారు కదా మేడం, స్పూన్ పెట్టి పెడతారు కదా, అట్లాగా ఇంత పెద్ద సబ్జెక్ట్ ని ఇంత చేసేసి మా బ్రెయిన్స్ కి అర్థమయ్యేలాగా ఆ యూనివర్సల్ లా ఏదైతే ఉందో, ఆ సీక్రెట్ కీ ఏదైతే ఉందో అది మాకు ఇవ్వడం కాదు, దగ్గరుండి ఆ కీ ఎట్లా ఓపెన్ చేయాలో నేర్పిస్తా ఉన్నారు. This is wonder ma'am, this is. అందుకే ఇందాక సార్ ఒక ఆయన చెప్పారు, జర్నీ అది కంటిన్యూ అవ్వాలి. నిన్న నా విష్ కూడా అదే మ్యామ్, నేను కూడా అదే కోరుకునేది ఏంటంటే జర్నీ అట్లా జరుగుతూ ఉంటే మేము కొంతకాలానికి పర్ఫెక్ట్ గా మౌల్డ్ అవుతాం.
హ్మ్.
ఇప్పుడిప్పుడు మేము ఈ షేప్ లోకి వస్తా ఉన్నాము. ఎన్నో జన్మలుగా తెచ్చుకున్నటువంటి ఆ ప్రారంధ కర్మలు అంత ఈజీగా పోవే కాదు కదా మేడం. అది గురువు నడిపిస్తే తప్పితే కర్మ క్లెన్సింగ్ అనేది ఇంపాసిబుల్. సో అందుకని మేము విష్ చేసేది ఏంటి అంటే we need to continue journey with you. దానికి always we pray the universe.
Lovely.
Thank you So much ma'am.
Bhupathiraju గారు చక్కగా వచ్చారు ఫస్ట్ క్లాస్‌లోనే మీకు సబ్జెక్ట్ మీద అసలు మీరు కనెక్ట్ అయిపోయారు చైల్డ్‌కి అండ్ యూనివర్స్‌కి.
Thank you so much.
అందుకని మీకు ఆ బిలీఫ్ సిస్టమ్ కనెక్ట్ అవ్వగానే వచ్చేస్తుంది. న్యూరాన్స్ కనెక్ట్ అవ్వగానే రిజల్ట్స్ వస్తాయి. That's a simple. When you believe it become the thing అంతే. That's all. <laughs> అంత సింపుల్. యెస్ అండి. చెప్పండి.
Yes ma'am. Sorry, please forgive me. Thank you. I love you. నేను ఫస్ట్ టైం మీ క్లాసెస్కి రావడం, యూట్యూబ్లో అన్ని వీడియోస్ చూస్తాను.
Look at that. ఆహా!
చాలా బాగా పనిచేస్తుంది అన్ని కూడా. నాకు డైజెషన్ ప్రాబ్లం ఉంది, అది క్లియర్ అయిపోయింది.
Look at that. Amazing. Amazing. Wonderful.
అది ఒకటి సినిమాతో చెప్పారు కదా యూట్యూబ్లో మీరు నార్త్ వైపు చేసుకోమని, అది ఇప్పటికి మీరు చెప్పి ఛానల్ అయిపోయింది కదా.
Channel అయిపోయింది.
అది చేసిన తర్వాత మేము ఓన్ హౌస్ కొనుక్కున్నాం.
Look at that. Amazing.
ఇప్పటికి నా హ్యాండ్ బ్యాగ్లో ఉంది.
Amazing. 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 హ్మ్.
చాలా బాగా చెప్తున్నారు, క్లాసెస్ అన్ని బాగున్నాయి, meditations కూడా బాగున్నాయి.
Thank you. Thank you.
మీరు ఎప్పుడు భలే నవ్వుతూ ఉంటారు.
That. <laughs> అంటే సీక్రెట్ తెలిసిపోయింది. నవ్వుతూ ఉంటే ఏం జరుగుతుందో తెలిసింది. అందుకే నవ్వుతూనే ఉంటా.
మా మదర్ కూడా చెప్తారు, భలే ఎప్పుడు యాక్టివ్ గా ఉంటారు, నవ్వుతూ ఉంటారు అని.
నవ్వుతూ ఉంటే గాడ్ మనతో ఉంటాడు.
అంటే ఇప్పుడు
సీక్రెట్ తెలిసిపోయింది. మీరు కూడా తెలుసుకోండి. అందుకని మీకు కూడా తెలుసా నేను బాత్రూమ్‌లో కూర్చున్నాను. Just kidding. మిమ్మల్ని నవ్వించాలని. Thank you very much తల్లి. Love you so much.
ఎప్పుడు ఇలాగే ఉండాలి, అందరికీ కొంచెం మంచి చెయ్యాలని ఉండే భావం మీకు చాలా గ్రేట్. అసలు మీరు ఎక్కడో ఉన్నారు, ఇలా యూట్యూబ్ ఇలా నెట్ వల్ల అందరికీ కనెక్ట్ అవ్వడం is great. Actual గా చెప్పాలంటే మేబీ మేమందరం ఇంటర్నెట్ కి thanks చెప్పుకోవాలి, ఇంటర్నెట్ కదా అందరినీ కనెక్ట్ చేస్తుంది.
God look at that. అసలు నాకెంత ఎంత ప్రేమ వర్షం కురిపిస్తున్నారు. లక్ష్మి, లవ్ you తల్లి. Love you.
ఏమో మళ్ళీ ఎప్పుడు మాట్లాడే ఛాన్స్ వస్తుందో లేదో తెలీదు, ఇంకా ఫస్ట్ టైం కదా అందుకే తొందరగా మాట్లాడేస్తున్నాను.
కదా! ఇప్పుడు మీ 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 ఏజ్ ఎంతుంటుంది? చెప్పొద్దు.
నాది 30. Yeah okay, no 30 ma'am.
నేను అనుకోవట్లేదు ఇల్లు కొన్నామంటే మీ డ్యాడీ కొన్నారేమో ఇల్లు అనుకుంటున్నా. You are looking college girl.
No, నాకు మ్యారేజ్ అయిపోయింది, బాబున్నాడు.
Oh! Look at that. అందుకనే అడిగాను అసలు ఏంటి మ్యారీడా? అన్‌మ్యారీడా? Amazing. Amazing. Thank you very much. Lovely heart కాబట్టే అంత యంగ్‌గా కనిపిస్తుంది ఫేస్. లవ్ you తల్లి. Love you so much. Thank you. God bless you. God bless you and congratulations ఇల్లు కొనుక్కున్నందుకు.